ఆత్మ అద్భుతమైనటువంటి తన ఆయురారోగ్యాలు సక్రమంగా ఉంటే మళ్ళీ గీతాభవనంలో మనమందరి పాలయంతాన్యాయేన మార్గేణ మహిమయేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో.
మనకు వినే భాగ్యం స్థానిక గీతా భవనంలో గీతా సత్సంగ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మీ అందరి సహాయ సహకారాలతో ముఖ్యంగా ఈ 6 దేవాలయాల్లో నది ఫిబ్రవరి 1 నుండి 11 ఫిబ్రవరి వరకు సమయాలన్నీ కూడా ఈ 6 ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. అందులో ఆ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మీరు కృపా కటాక్షంతో పాటుగా వైకుంఠ ధాముని చేరేందుకు, మోక్షాన్ని పొందేందుకు ఒక అద్భుతమైనటువంటి ప్రతి పక్షాన భక్తిపూర్వకమైనటువంటి అందరూ సకుటుంబ సపరివార యుక్తంగా స్నేహ బంధుమిత్రులతో పాటుగా మీరందరూ తరలి రావాల్సిందిగా భక్తిపూర్వకంగా మరొక్క మారు ప్రార్థన చేస్తూ స్వాగతిస్తున్నాను. అలాగే ఈ అనౌన్స్మెంట్ చేసే నా పక్షాన కానీ ఎవరికైనా కష్టము కలిగినా బాధ కలిగినా అది కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకే తప్ప ఇతరమైనటువంటి విషయం లేకుండా మిమ్మందరికీ ఆ భగవంతుని యొక్క కథకు కార్యోన్ముఖులు చేసేందుకే తప్ప ఇంకొకటి కాదు. అలాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఏదైనా పొరపాటున అక్షర తప్పుగా మీకు అనిపిస్తే మీరు క్షమాహృదయంతో క్షమిస్తారని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంతో కన్నుల పండుగ నిర్వహించినటువంటి ఈ యొక్క దేవాలయ ట్రస్టీ ఉపాధ్యక్షులైనటువంటి నాగుల కిషన్ గౌడ్ గారిని వేదిక దగ్గరికి రావాల్సిందిగా 83 సంవత్సరాల వృద్ధ కేసరి గీతా సత్సంగ్ ట్రస్టీ ఉపాధ్యక్షులు శ్రీమాన్ కోటూరి చంద్రశేఖర్ గారు 7వ గీతా సత్సంగ్ ట్రస్ట్ నిర్వహించబోయే 7వ సప్తాహ బరువు బాధ్యతల్ని ఆచార్యుల వారు వారి తలపై భాగవతాన్ని ఉంచి ఆ యొక్క బరువును వారిపై మోపవలసిందిగా ప్రార్థన. గురుదక్షిణ ఏమి ఇవ్వాలి అని గురుపత్నిని అడిగితే నాకు పుట్టిన ఒకే ఒక పుత్రుడు గాలించి సాందీపని మహాముని యొక్క ఆ చిన్న కుర్రవాడి ఈ కార్యక్రమ నిర్వాహక పక్షాన గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన అనేక అనేక ధన్యవాదాలు అర్పిస్తూ శ్రీమాన్ లక్ష్మణాచార్యులు గారిని దేవాలయం పక్ష.
సత్కరిస్తూ ఉన్నారు. అలాగే అందరితో చిన్నిగా పిలుచుకోబడే చిన్నవాడైనా గట్టివాడు నంబి వంశీకుడు మూడవ పరంపరలో ముందుకు వస్తున్నటువంటి శ్రీమాన్ నరసింహాచార్యులు గారు. శ్రీకృష్ణుడు ఎలాగో ఉన్నాడు పెట్టాలి కదా మనము, మరి ఎట్లా ఎట్లా అంటూ గత 3 రోజుల నుండి చూస్తుంటే వైష్ణవ దేవాలయాలు అన్నింటిలో కూడా గోదమ్మ తల్లికి అనేకమైనటువంటి ఉపచర్యలు చేస్తూ ఉన్నటువంటి అమ్మను తయారు చేయడం, అందంగా అలంకరించి తీసుకురావడం నిజంగా మన అదృష్టం. వారిని సమశిష్టులతో మన దేవ బృందంతో కలిసి ఉండే వారిని కూడా సన్మానిస్తున్నారు. కానీ నంబి వేణుగోపాలాచార్యుల వారి దగ్గర ఇది ఒక సూపర్ మార్కెట్, ఏది కావాలన్నా దొరుకుతుంది. కౌన్సిలింగ్ కావాలన్నా, భార్యాభర్తల మధ్యన పొరపచ్చాలు వచ్చాయా కౌన్సిలింగ్ ఉంటుంది. పిల్లలు వినటం లేదా తల్లిదండ్రులకు పిల్లలకు కౌన్సిలింగ్ ఉంటుంది. ఒక దేవాలయం కట్టాలి, వాస్తు పద్ధతిలో కట్టాలి, దాన్ని ప్రతిష్ఠ ఎలా చేయాలి అనే విషయమే కాదు, విధమైనటువంటి వాస్తు దోషం లేకుండా నిర్వహించుకోవాలో నిర్వహించాలి. లాభాల బాట పట్టాలన్నా వారిని సంప్రదించే చాలు. అనేకమైనటువంటి 700 పైసలకు దేవాలయ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆచార్యుల వారికి మనందరి పక్షాన, దేవాలయ పక్షాన ఒక ప్రత్యేకమైనటువంటి గురు వందనాన్ని ఇప్పుడు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ 2 చైర్లు వేసినట్టయితే
ఆడపడుచులందరూ అలాగే కూర్చుంటే మీ వద్దకు కలిసి ఉద్వాసం జరిగిన తర్వాత మీరు పారేస్తారు. అందుకోసం గమనించండి, మీరు ముందుగా ఉన్నారు కాబట్టి మీరు లేవకండి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
రాజాగౌడ్ గారి ఆధ్వర్యంలో ఆచార్యుల వారికి పాదపూజ కార్యక్రమం ఉంటుంది. అలాగే మీ అందరికీ కళ్యాణ అక్షతలను నామ చేసుకొని ఆ స్వామి యొక్క నివేదితమైనటువంటి ప్రసాదాన్ని కూడా కడపార భుజించి మీ ఆచారాల పైన అశు కవిత్వాన్ని చెప్పడం జరిగింది. ఆ అశు కవిత్వాన్ని జై శ్రీమన్నారాయణ. నేను 83 సంవత్సరాల వృద్ధ సప్త సప్తాహంలో 7వ సప్తాహం విజయవంతం అవుతుంది అని మీ అందరికీ వినయపూర్వక మనోర్చి ఆ కృపా కటాక్ష శ్రీకృష్ణుని యొక్క
తస్మై బ్రహ్మ బ్రహ్మ ఆయుధం మనో వై సర్వా దేవతాః సర్వాభిరేవైన వర్ధరతి యావదేవ వై దేవతాస్తారాయ సర్వస్తోమో రాత్రముత్తమ భవతి ధర్మస్యార్థే.
కూర్చోండి కాసేపు, ఒక 5-10 నిమిషాలు మన కార్యక్రమం అయిపోతుంది.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గజాననం పాండురంగం శూలహస్తయుతపాణిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. సర్వమంగళమాంగళ్యే జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ జయ శ్రీమన్నారాయణ. దయచేసి ఎవరు అల్లరి చేయకండి, కూర్చోండి. ఒక 2 నిమిషాలలో మన యొక్క భాగవత సప్తాహ ఫలితము అనేది
జై శ్రీమన్నారాయణ. కూర్చున్న వారు మీరు కూర్చుంటే మీ దగ్గరికి వస్తాయి, నిల్చుంటే మాత్రం కళ్యాణ అక్షింతలు ఇవ్వబడవు. దయచేసి అందరు కూర్చోండి. ఆచార్యుల వారే మీ వద్దకు తీసుకొచ్చి ఇస్తా అన్నప్పుడు అవి స్వీకరించాలి మీరు.
ఏం చేస్తుంది మా ప్రేమ దయ ఉంటుంది మా మీద అంతే తప్ప ఏం లేదు.
కళ్యాణ అక్షింతలు మీ వద్దకే తీసుకువస్తున్నారు. దయచేసి ఎవరైతే కూర్చుంటారో వారికి మాత్రమే ఇస్తారు. వారు నిల్చున్న వారికి మాత్రం ఆ కళ్యాణ అక్షింతలు ఇవ్వడం జరగదు. అలాగే ఈ దేవాలయం మనం చాలా మటుకు షిరిడి సాయిబాబా దేవాలయంలో అడుగుపెట్టిన తర్వాత
చూతముగా రండి.
ఆనందమానందమాయనే.
వెంకటేశ గోవింద మాధవానంత కేశవ గోవింద మాధవానంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. గోవింద మాధవానంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ.
తినుపో ఇక ఊకేం తీస్తాం.
మీరు ఇప్పుడు వింటారా మాకేమన్నా?
దా నడు, ప్లేట్లు ఇక్కడ ఇస్తుందా? నీళ్ళేం చేసినావు? అట్లా పెట్టుకోండి, అక్కడనే పెట్టుకోరు.